గాయ్స్, ఈ వీడియోలో నేను ఆకాశంలో నిర్మించబోయే ఫుట్బాల్ స్టేడియం గురించి చెప్పబోతున్నాను. అంతేకాకుండా ప్రాజెక్ట్ ఓరియన్ అంటే ఏంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటితో పాటు ఎటువంటి సపోర్ట్ లేకుండా తన సొంత తెలివితేటలు ఉపయోగించి ఒక అమ్మాయి సృష్టించిన పరికరం గురించి కూడా, ఇవే కాకుండా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. హాయ్ గాయ్స్, నేను ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ని ప్రతిరోజు ఒక లాంగ్ వీడియో కింద అప్లోడ్ చేస్తాను. మీరు దీన్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. Fact number one, Saudi Arabia ప్రపంచంలో ఎక్కడా చూడని విధంగా ఆకాశంలో ఒక ఫుట్బాల్ స్టేడియం ని నిర్మించబోతుంది. దీన్ని రెండు వేల ముప్పై నాలుగు ఫైఫా వరల్డ్ కప్ లో భాగంగా నిర్మిస్తున్నారు. అంతేకాకుండా దీనికి వారు నియం స్టేడియం అని పేరు పెట్టారు. ఈ నియం స్టేడియం ని భూమి నుంచి మూడు వందల యాభై మీటర్లు అంటే దాదాపు పదకొండు వందల యాభై అడుగుల ఎత్తులో స్కై స్టేడియం గా నిర్మించబోతున్నారు. ఇది దాదాపు నలభై ఆరు వేల మంది ప్రేక్షకులకు వసతి కల్పించే విధంగా రూపొందనుంది. ఈ స్టేడియం ఆడియన్స్ ని దృష్టిలో ఉంచుకొని modern technologies like renewable energy, advance lighting, cooling system and digital features తో డిజైన్ చేయబోతున్నారంట. దీన్ని రెండు వేల ఇరవై ఏడులో ప్రారంభించి రెండు వేల ముప్పై రెండు నాటికి పూర్తి చేస్తారంట. అయితే మనలో మనమాట దీనికి ఎంట్రీ ఫీజు ఎంత ఉండొచ్చో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, పంతొమ్మిది వందల యాభై మరియు అరవైల మధ్య కాలంలో అమెరికా వైమానిక దళం మరియు నాసా కలిసి రహస్యంగా ఒక అధ్యయనం చేశారు. దీనికి వారు ప్రాజెక్ట్ ఓరియన్ అనే పేరు పెట్టారు. అంటే అణుచోదక అధ్యయనము అనే అర్థం. దీని మెయిన్ ఎయిమ్ ఏంటంటే ఫ్యూల్ కు బదులుగా అణు విస్ఫోటనాలను ఉపయోగించి అంతరిక్ష నౌకను అంతరిక్షంలోకి పంపే సాధ్యతను పరిశీలించడం. ఈ పద్ధతిని న్యూక్లియర్ పల్స్ ప్రొపల్షన్ అంటారు. ఇందులో భాగంగా అంతరిక్ష నౌక వెనుక భాగంలో చిన్న అణుబాంబును పేల్చుతారు. ఆ పేలుడు శక్తిని ఒక పెద్ద పుషర్ ప్లేట్ అనే కవచం గ్రహించి రాకెట్ ని ముందుకు నెడుతుంది. కానీ అణు విస్ఫోటనం నుంచి రిలీజ్ అయ్యే అధిక రేడియేషన్ మరియు నిధుల కొరత కారణంగా ఆ ప్రాజెక్ట్ ని అప్పుడే ఆపేశారు. ఈ ప్రాజెక్ట్ గాని సక్సెస్ అయ్యింటే మన మార్స్ గ్రహం మీదకి కేవలం నూట ఇరవై ఐదు రోజుల్లో వెళ్ళిపోవచ్చు అనే అంచనా. ఇంకా ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, రోజుకు రెండు గంటలు నిశ్శబ్దంగా ఉండడం వల్ల మెదడు కణాల పెరుగుదలను ప్రేరేపిస్తుందంట. అవును, మీరు విన్నది నిజమే. సైంటిస్టులు ఒక కొత్త ప్రయోగం చేశారు. అది ఏంటి అంటే వారు ఈ ప్రయోగం కొన్ని ఎలుకల మీద చేశారు. వారు ఈ ఎలుకలను ఒక బోన్లో ఉంచి వాటికి రోజు మ్యూజిక్ వినిపించేవారు. అలాగే అదే రోజులో రెండు గంటల సమయం పాటు వాటికి ఏ సౌండ్ వినిపించకుండా నిశ్శబ్దంగా ఉంచేవారు. అయితే సంగీతం వినిపించినప్పుడుతో పోల్చితే వాటిని నిశ్శబ్దానికి గురి చేసినప్పుడు వాటి మెదడులోని హిప్పోకాంపస్ అంటే జ్ఞానానికి సంబంధించిన ఒక భాగంలో కొత్త న్యూరాన్లు గణనీయంగా పెరిగాయని వారు కనుగొన్నారు. ఇది మానవులకు కూడా వర్తిస్తుందని వారు చెప్తున్నారు. అయితే ఈసారి సాధ్యమైనంత వరకు సైలెంట్ గా ఉండడానికి ట్రై చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఉత్తరప్రదేశ్కి చెందిన పదిహేడేళ్ల పూజాపాల్ అనే అమ్మాయి తన తెలివితో ఒక యంత్రాన్ని కనిపెట్టింది. అదేంటి అంటే డస్ట్ ఫ్రీ థ్రెషర్, అంటే ధూళిరహిత ధాన్యం నూర్చే యంత్రం. గోధుమ నూర్పిడి యంత్రాల వల్ల గాలిలోకి ఉత్పత్తి అయ్యే దుమ్ము మరియు పొట్టు కారణంగా తన గ్రామంలో ఉండే పిల్లలు మరియు రైతులు దగ్గు, శ్వాసకోశ సమస్యలతో బాధపడడం ఆమె గమనించింది. ఈ సమస్యను పరిష్కరించడం కోసం తన స్క్రాప్ మెటల్, టిన్ షీట్లు మరియు పాత ఫ్యాను ఉపయోగించి తక్కువ ఖర్చుతో ఈ యంత్రాన్ని తయారు చేసింది. ఈ యంత్రం ధాన్యం నుండి వచ్చే ధూళి మరియు పొట్టు గాలిలోకి వెదజల్లకుండా యంత్రంలోని నీటి కంటైనర్లోకి సేకరించి గాలిని ఫిల్టర్ చేస్తుంది. ఈ ఆవిష్కరణ కారణంగా ఆమె జాతీయ స్థాయిలో ఇన్స్పైర్ అవార్డును గెలుచుకుంది. ఇలాంటి పిల్లల్ని మన పెద్దలు మట్టిలో మాణిక్యాలు అని అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మీ అందరికీ టెలిగ్రామ్ యాప్ గురించి తెలిసే ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది యూజర్లు ఉన్న ఈ టెలిగ్రామ్ యాప్ వెనుక కేవలం ముప్పై మంది ఉద్యోగులు మాత్రమే ఉన్నారంట.
నమ్మశక్యం కాని నిజం కదా? అవును, మీరు విన్నది నిజమే. టెలిగ్రామ్ సీఈఓ అయిన పావెల్ దురోవ్ ఈ విషయాన్ని స్వయంగా వెల్లడించారు. ఈ ముప్పై బిలియన్ డాలర్ల కంపెనీలో హెచ్ఆర్ డిపార్ట్మెంట్ కూడా లేదంట. వీటికి బదులుగా ఆటోమేషన్ మరియు రిమోట్ వర్క్ సహాయంతో మేనేజ్ చేస్తారంట. ఖర్చులను తగ్గించి ప్రతిభావంతులైన ఇంజనీర్లపై ఆధారపడడం వారి విజయ రహస్యమని చెప్పారు. దీనివల్లనే రెండు వేల ఇరవై నాలుగులో టెలిగ్రామ్ లాభదాయకంగా మారింది. పెద్ద కంపెనీలకు టెలిగ్రామ్ ఒక ఉదాహరణనే చెప్పొచ్చు. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, నాసా అంతరిక్షంలో ఒక అద్భుతాన్ని కనిపెట్టింది. అది ఏంటి అంటే శివుని డమరుక నాదానికి సమానంగా ఉన్న ఒక శబ్దం. ఈ శబ్దాన్ని నాసా అంతరిక్షంలో ఒక చనిపోయిన నక్షత్రం నుంచి సేకరించింది. అయితే మీ అందరికీ ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, అంతరిక్షంలో గాలి ఉండదు కదా, మరి శబ్దం ఎలా భూమి వరకు ట్రావెల్ చేయగలదు అని. అయితే ఇది నిజమైన శబ్దం కాదు. నిజానికి ఈ చనిపోయిన నక్షత్రాన్ని పల్సర్ స్టార్ అని అంటారు. ఈ పల్సర్ స్టార్ కొన్ని విధమైన రేడియో తరంగాలను విడుదల చేస్తుంది. ఈ రేడియో తరంగాలను నాసా సేకరించి వాటిని మనం వినగలిగే ఆడియో కింద మార్చుతుంది. ఈ పద్ధతిని డేటా సోనిఫికేషన్ అని అంటారు. ఈ విధంగానే పల్సర్ స్టార్ నుంచి కూడా శబ్దాన్ని సేకరించారు. అది ఇప్పుడు ప్లే చేస్తాను, వినడానికి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మీలో ఎంతమందికి తెలుసు మనం ఇప్పుడు ఎంతగానో యూజ్ చేస్తున్న వైఫై అనేది యాక్సిడెంటల్గా కనుగొనబడింది అని? దీన్ని బ్లాక్ హోల్స్ పై చేసిన పరిశోధనలో భాగంగా అనుకోకుండా కనిపెట్టారు. పంతొమ్మిది వందల తొంభైలో ఆస్ట్రేలియా శాస్త్రవేత్త అయిన డాక్టర్ జాన్ ఒసిలివన్ మరియు అతని బృందం అంతరిక్షం నుండి వచ్చే సంకేతాలను అధ్యయనం చేస్తున్నారు. బ్లాక్ హోల్స్ నుంచి వచ్చే సంకేతాలు చాలా బలహీనంగా వక్రీకరణతో ఉండేవి. దీనివల్ల వాటిని విశ్లేషించడం చాలా కష్టంగా మారింది. దీనికోసం వారు ఒక పవర్ఫుల్ డిజిటల్ ఆల్గోరిథం ని డెవలప్ చేశారు. ఈ ఆల్గోరిథం అన్నెసరీ సౌండ్ వేవ్స్ ని మరియు ఎకోస్ ని రిమూవ్ చేయగలదు. వారు ఈ ఆల్గోరిథం తో బ్లాక్ హోల్స్ నుంచి వచ్చే సంకేతాలను కనుగొనలేకపోయారు. కానీ ఈ టెక్నాలజీ ఇళ్లలో వైర్లెస్ సిగ్నల్స్ మెరుగ్గా పనిచేయడానికి ఉపయోగపడింది. ఈ విధంగా వారు బ్లాక్ హోల్స్ కోసం చేసిన ప్రయోగం వైఫైకి పునాదిగా మారింది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మన మానవ శరీరంలోని వెన్నుముక నుంచి సేకరించిన స్పైనల్ ఫ్లూయిడ్ తో చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఇలా స్పైనల్ ఫ్లూయిడ్ ని సేకరించే పద్ధతిని లూంబర్ పంక్చర్ అంటారు. ఈ ప్రాసెస్ లో భాగంగా ఒక పొడవాటి సూదిని వెన్నుముకలోని గుచ్చి అందులోని ద్రవాన్ని బయటకు తీస్తారు. ఈ స్పైనల్ ఫ్లూయిడ్ సహాయంతో చాలా రకాల మెదడు సంబంధిత వ్యాధులను సులువుగా గుర్తించవచ్చు. వీటిలో ముఖ్యంగా మెనింజైటిస్, నాడీ సమస్యలు, రక్తస్రావం మరియు క్యాన్సర్ కణాలను సులభంగా గుర్తించవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, ప్రపంచంలోనే ధనవంతుడైన బిల్ గేట్స్ మన ఇండియన్స్ గురించి ఒక కీలక వ్యాఖ్యానం చేశారు. అదేంటి అంటే, నేను ఇండియాకి వెళ్లి పదిహేను మంది ఇండియన్స్ ని నా కంపెనీలో నియమించుకున్నాను, అది నా మొత్తం జీవితాన్నే మార్చేసింది అని. అతను ఎందుకు ఇలా అన్నాడంటే, మైక్రోసాఫ్ట్ ప్రారంభంలో వాళ్ళకు అత్యుత్తమ ఇంజనీర్లను నియమించుకోవడం చాలా కష్టంగా ఉండేదంట. అప్పుడు బిల్ గేట్స్ కి తన కోవర్కర్స్ లో ఒకరు ఇండియాలోని ఐఐటి నుంచి రిక్రూట్ చేయమని చెప్పాడంట. బిల్ గేట్స్ నిజంగానే పదిహేను మంది ఇండియన్ గ్రాడ్యుయేట్లను తన కంపెనీలో నియమించుకున్నాడు. ఈ డెసిషన్ మైక్రోసాఫ్ట్ ని ఇంత ఉన్నతంగా మార్చిందని చెప్పాడు. అంతేకాకుండా ఇది తన కంపెనీకి ఒక కీలక మలుపని కూడా చెప్పుకొచ్చారు. చూశారు కదా మన ఇండియన్స్ ఎంత తెలివైన వారో, అందుకే ఇండియన్స్ ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే ఏఐ గురించి వినే ఉంటారు, కానీ బయోలాజికల్ ఏఐ గురించి ఎప్పుడైనా విన్నారా? సైన్స్ చరిత్రలోనే ఇదొక సంచలనం. ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు ప్రోటియస్ అనే ఒక వినూత్నమైన వ్యవస్థను అభివృద్ధి చేశారు. ఇది కంప్యూటర్లో కాదు, ఏకంగా మానవ కణాల లోపల పనిచేస్తుంది. ఇది మానవ శరీరంలో కొన్ని సంవత్సరాలు పెట్టి ప్రోటీన్ డిజైనింగ్ ప్రక్రియను కేవలం వారాల్లోనే పూర్తి చేస్తుంది.
చేస్తుందంట. ఇది చాలా తక్కువ కాలంలోనే కొన్ని మిలియన్ల ప్రోటీన్ వేరియంట్లను క్రియేట్ చేస్తుందంట. ఇది డైరెక్టెడ్ ఎవల్యూషన్ అనే ప్రక్రియను ఉపయోగించి ఉత్తమమైన ప్రోటీన్లను ఎంపిక చేస్తుంది. అంతేకాకుండా కొత్త ఔషధాల తయారీలో, క్యాన్సర్ పరిశోధనలో మరియు జన్యు చికిత్సలో ఇది గేమ్ చేంజర్ గా మారబోతుంది. ఇంకా ఫైనల్ గా ఈ వీడియోకి ఇంతే గైస్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until keep watching, bye.